హలో ఫ్రెండ్స్ నా ఛానల్కి స్వాగతం అండి నేను మీకు చందమామ కథల సిరీస్ చదివి వినిపిస్తున్నానండి ఈ కథ పేరు దొంగ సొమ్ము విసుగుచందని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు అప్పుడు శవంలోని బేతాళుడు రాజా నీ ప్రయత్నం మంచిదే కావచ్చు కానీ సదుద్దేశాలకు కూడా దుష్ఫలితాలు కలగవచ్చు అందుకు నిదర్శనంగా సాత్యకి అనే వాడి కథ చెబుతాను శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు పూర్వం రాజ్యాన్ని శతకంఠుడు అనే రాజు పాలించేవాడు ఆ రాజ్యం అంత సంపన్నమైనది కాదు ఆ కారణం చేత రాజు కూడా అటే ధనవంతుడు కాడు ప్రజలు పేదవారు అందుచేత రాజు తనకున్న దానిలోనే ప్రజలకు ఏదో ఒక రూపంలో ధన సహాయం చేస్తూ మంచి అనిపించుకుంటూ ఉండేవాడు సాత్పూరా రాజ్యం ఏమంతా సుభిక్షం కాకపోయినప్పటికీ అక్కడ అనేక మంది వర్తకులు సాహసవంతులై సముద్ర వ్యాపారం చేసి అంతులేని ధనం ఆర్జించారు అయితే వారు తాము సంపాదించుకొచ్చిన బంగారాన్ని రాజుగారు కళ్ళ పడకుండా రహస్యంగా దాస్తూ వచ్చారు అందుచేత వర్తకులు సంపాదించే కోట్లాది ధనం రాజుగారికి అందలేదు దానితో దేశ దారిద్యం తీరే అవకాశం కూడా లేకపోయింది వర్తకులు చేసే దుర్మార్గం కర్ణాకర్ణిగా రాజుగారికి తెలియవచ్చింది కర్ణాకర్ణిగా అన్న మాటకి మీకు అర్థం చెప్తానండి కర్ణ అంటే చెవులు ఆ చెవిన ఈ చెవినా పడి చివరికి రాజుగారి చెవిన పడింది అన్న మాట ఇది ఈ మాటకి అర్థం వర్తకులందరూ తమ తమ ఆస్తి వివరాలన్నిటినీ తనకు తెలియచేయాలని అంతకు మించి ఎవరి వద్దనైనా ఉంటే తాను తీసేసుకుంటానని రాజు ప్రకటన చేశాడు వర్తకులందరూ తమ ఆస్తి వివరాలను రాజుగారికి తెలిపారు అనేక సంవత్సరాలుగా వారి ఆస్తులలో చెప్పుకోదగిన ఎదుగు పొదుగు లేదు మీరంతా సముద్ర వ్యాపారాలు సాగిస్తున్నారు కదా లాభాలేమీ రావటం లేదా అని రాజుగారు వారిని అడిగారు మహారాజా లాభాలు వచ్చే మాట నిజమే కాని అవి దక్కవు పడవలు మునిగిపోతాయి సముద్రపు దొంగలు సరుకు దోస్తారు కళాసులు తిరగబెడతారు ఒక్కోసారి సరుకు నష్టానికి అమ్ముకోవలసి వస్తుంది మా కష్టాలు ఎవరితో చెప్పుకోము అన్నారు వర్తకులు వాళ్ళు అబద్దాలు ఆడుతున్నారని రాజుకు తెలుసు కానీ వాళ్ళు రహస్యంగా దాచిన బంగారాన్ని పట్టుకోవటానికి రాజు చేసిన ప్రయత్నాలన్నీ విఫలమయ్యాయి రాజుగారి వేగుల వాళ్ళు ఆ బంగారం ఆచూకి తీయలేకపోయారు సాత్పురా దేశంలోనే సాత్యకి అనే మనిషి ఉండేవాడు అతను సామాన్య వ్యక్తే కానీ అపారమైన తెలివితేటలు కలవాడు వర్తకులు బంగారం దాచటము దాని ఆచూకి తెలుసుకోవడానికి ప్రయత్నించి రాజుగారి విఫలుడు కావటము అతను చూస్తూనే ఉన్నాడు రాజుగారికి అనిపించినట్టే సాత్యకి కూడా వర్తకుల సౌభాగ్యం ప్రజలకు లాభించాలనిపించింది అందుచేత సాత్యకి చిల్లర వ్యాపారస్తుడల్లే నటిస్తూ వర్తకులకు జీతము బెత్తము లేని సేవలు చేసి వారి అభిమానాన్ని సంపాదించాడు ఆ తర్వాత వారి రహస్యాలు పసిగట్టడము వారు తమలో తాము మాట్లాడుకునేటప్పుడు ఉపయోగించే సంకేతాలు అర్థం చేసుకోవటము అతనికి ఏమంత కష్టం కాలేదు అటు తర్వాత సాత్యకి ఒక్కొక్క వర్తకుడు నిధిని కొల్లగొట్టసాగాడు వర్తకులు ఎంతో తెలివిగా ఎక్కడెక్కడో పాతిపెట్టిన బంగారం మాయమవుతూ వచ్చింది దొంగ ఎవరో తెలియలేదు ఆ బంగారం రాజుగారికి తెలియకుండా దాచినది కావటం చేత రాజుగారి దగ్గరకు పోయి దొంగతనాలను గురించి ఫిర్యాదు చేయటానికి లేదు సాత్యకి తాను దొంగిలించిన బంగారాన్ని ఉంచుకోలేదు దాన్ని అతను ప్రజలలో పంచిపెడుతూ వచ్చాడు మారు వేషాలు వేసుకుని పగటిపూట బంగారాన్ని భేదసాధలకు ఇచ్చేవాడు రాత్రిపూట ఎల్ల కిటికీలలో నుంచి పారేసేవాడు ఈ రహస్యం ఎంతో కాలం దాగలేదు కటిక దరిద్రుల దగ్గర కూడా బంగారం మెసులుతుంటే బంగారం దగ్గర ఉన్న వారందరినీ తన వద్దకు తీసుకురమ్మని రాజుగారు తన భటులను నియోగించాడు తమకు ఎవరో ఇచ్చినట్టు వాళ్ళు చెప్పారు వర్తకులు దాచిన బంగారాన్ని ఎవరో దొంగిలించి ప్రజలకు పంచుతున్నట్టు రాజు ఊహించి ఆ పని చేస్తున్న వాళ్లను మెచ్చుకున్నాడు బంగారాన్ని రహస్యంగా పాతేస్తే కనుక్కోవటం కష్టంగాని దాన్ని ప్రజలకు పంచే వాళ్ళను పట్టుకోవటం తేలిక రాజభటులకు సాత్యకి త్వరలోనే దొరికిపోయాడు దొంగతనం చేసిన నేరానికి విచారణ జరిపి సాత్యకి రాజు కారాగృహ వాస శిక్ష విధించాడు అతను పట్టుబడ్డాక ప్రజలలో బంగారం పంచిన వాళ్ళెవరూ లేకపోవటం చేత బంగారాన్ని దొంగిలించినవాడు అతను ఒక్కడే అని స్పష్టమైపోయింది పేతాళుడు ఈ కథ చెప్పి రాజా శతకంఠుడు సాత్యక్కి సన్మానం చెయ్యక దొంగగా పరిగణించి ఎందుకు శిక్షించాడు తాను కనుక్కోలేకపోయిన దొంగ బంగారాన్ని సాత్యక్ బయటకు తీశాడు కదా తాను కోరినట్టే ఆ బంగారాన్ని ప్రజలకు పంచాడు కదా అటువంటప్పుడు రాజు దృష్టిలో సాత్యకి నేరస్తురు కావటానికి కారణమేమిటి ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుందని అన్నాడు దానికి విక్రమార్కుడు సాత్యకి చేసిన అసలు నేరం వర్తకుల బంగారం కాచెయ్యటం కానే కాదు దాన్ని రాజుగారికి ఇవ్వక తానే ప్రజలకు పంచడం ప్రజల యోగక్షేమాలు చూడవలసిన వాడు రాజు ఆ అధికారాన్ని సాత్యకి నిర్వర్తించరాదు అది కాక వర్తకులను తనకు అనుకూలంగా చేసుకోవటం రాజుకు అవసరం తమ బంగారాన్ని హరించిన వాణ్ణి శిక్షించినందుకు వర్తకులు రాజుకు సుముఖులవుతారు పూర్వం వాళ్ళు రాజుకు వ్యతిరేకులుగా ఉండి తమ బంగారాన్ని దాచారు బంగారాన్ని ప్రజలలో పంచటం కన్నా బంగారాన్ని సంపాదించటం దేశానికి ఎక్కువ మేలు సాత్యకి ఉన్న బంగారాన్ని మాత్రమే పంచగలడు వర్తకులు నిత్యము బంగారాన్ని సంపాదిస్తూ ఉండగలరు అందువల్ల కూడా వర్తకులు తమకు అనుకూలించడం రాజుకు అవసరం ఇప్పటికే కొందరు వర్తకులకు సాత్యకి ధర్మమా అంటూ బుద్ధి వచ్చింది వారిని చూసి ఒకవేళ మిగిలిన వర్తకులకి బుద్ధిరాని పక్షంలో సాత్యకని కారాగృహం నుంచి విడిచిపెట్టడం రాజు చేతిలో ఉన్న పనే అందుచేత రాజు బాగా ఆలోచించి సాత్వ్యకని ఈ విధంగా దండించాడు అని చెప్పాడు రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్ళీ చెట్టెక్కాడు నచ్చిందా ఈ కథ ఈ కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి అండ్ ప్లీజ్ కామెంట్ కూడా పెట్టండి మీ కామెంట్స్ నాకు చాలా చాలా వాల్యుబుల్ అని అండి థ్యాంక్ యూ